డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే manifesting miracles eleven days program.
Hi, hello, నమస్తే, welcome back to Suman T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు consumers welfare committee chairman Mandadi Krishna Reddy గారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఈరోజు నేను consumer protection act, అసలు consumer protection చట్టం ఏం చెప్తుంది, మనం దాన్ని అసలు ఎలా వినియోగించుకోవాలి, అసలు ఎంతమందికి తెలుసు ఈ యాక్ట్ ఉందని. ఏదైనా మన వస్తువులు తెచ్చుకున్నాం అనుకోండి, కొనుక్కొని ఇంటికి తెచ్చుకున్నాక అది వాడే క్రమంలో పాడైపోతే చాలా మంది నవేడేస్ ఏంటంటే పక్కన పడేస్తున్నారు. అంటే అది పాడైపోతే దాన్ని తీసుకెళ్ళి అడిగి మళ్ళీ మనం వేరేది ఇవ్వమండమా, లేకపోతే ఏమైనా కేసు వేయొచ్చా అనే ఆ రైట్స్ అనేది మనకు ఉన్నాయన్న విషయం చాలా మందికి తెలియదు. తెలిసిన వాళ్ళ విషయం పక్కన పెట్టి తెలియని వాళ్ళ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం సార్. consumer protection act ఏం చెప్తుంది అంటే?
వినియోగదారుల రక్షణ చట్టం అంటారు దీన్ని. నైన్టీన్ ఎయిటీ సిక్స్లో మనకు ఇండియాలో వచ్చింది ఇది. అంతకుముందు అమెరికా లాంటి దేశాల్లో చాలా ముందుగానే జాన్ ఎఫ్ కెనడీ టైంలోనే అమెరికా లోపల వినియోగదారులకు ప్రత్యేకమైన హక్కులు, దానికి చోట్ల చట్టాలు అన్నీ తీసుకొచ్చారు. రాజీవ్ గాంధీ గారు మనకు ప్రైమ్ మినిస్టర్గా ఉన్న టైంలో ఆయన మొత్తం విదేశాలన్నీ స్టడీ చేసి ఈ యాక్ట్ చాలా మంచిది, దీన్ని తీసుకురావడం వల్ల కోట్లాది మందికి మేలు జరుగుతున్నట్టు ఉద్దేశంతో వినియోగదారుల రక్షణ చట్టం తీసుకొచ్చారు. మన ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అన్ని జిల్లాల్లో కూడా వినియోగదారుల కోర్టుల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అంటే వినియోగదారుల ఫోరం అంటారు, వినియోగదారుల కమిషన్ అంటారు, అలాగే వినియోగదారుల కోర్టు అని పిలుస్తారు దీన్ని.
ఎస్,
ఇది దీనికి వెళ్ళడానికంటే ముందర ఏంటంటే మనకు కొన్ని హక్కులు ఉన్నాయనే విషయం మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అంటే కొనేవాడికి హక్కులు, మనం ఏదైనా ఒక వస్తువు కానీ సర్వీస్ కానీ తీసుకున్నట్టయితే డబ్బు చెల్లించి మనం ఏం తీసుకున్నా కూడా దానికి తగిన వాల్యూ ఫర్ మనీ, అంటే మనం పెట్టినందుకు దానికి సరి అయినటువంటి విలువ మనకు రావాలి.
అవును,
రంగు సరిగ్గా లేకపోయినా, రుచి సరిగ్గా లేకపోయి, వాసన సరిగ్గా లేకపోయి, లేకపోతే అది పనిచేయాల్సిన రోజులు పనిచేయకుండా, పనిచేసే విధంగా పనిచేయకుండా మనకు మానసిక వేదన కలిగించి, బాధ కలిగించి, లేదా శారీరకంగా కూడా ఏదైనా మనకు దానివల్ల ఒక్కోసారి చిన్న చిన్న అవాంతరాలు, అపాయాలు జరిగేటువంటి అవకాశాలు కూడా ఉండే పరిస్థితి ఏర్పడితే వీటన్నిటికీ మనం మన ముందున్నటువంటి అవకాశం ఏంటంటే వినియోగదారుల రక్షణ చట్టం.
ఎస్,
అంటే మన కర్మ అంటూ మనం ఎప్పుడు ఊరుకోవాల్సిన అవసరం లేదు. మనకు జరిగిపోయింది కదా, ఎందుకు మనం అనవసరంగా వాడి దగ్గర పోయి అడగడం ఎందుకు, చెప్పడం ఎందుకు, ఇవన్నీ మనం ఎందుకు మళ్ళీ వెనక్కి తీసుకోవాలని ఆలోచించకూడదు. ఎందుకంటే దీంట్లో ఒక రూపాయి ఉండొచ్చు, కొన్ని కోట్ల రూపాయలు ఉండొచ్చు.
అవును,
ఒక్కోసారి ఒక్క రూపాయికి సంబంధించిన ట్యాబ్లెట్ మనం వేసుకుంటే అది ఒక్కోసారి రియాక్షన్ అయిపోయి ఒక వేల రూపాయలు, లక్షల రూపాయలు మనతో ఖర్చు పెట్టించే పరిస్థితి ఉండొచ్చు, ప్రాణాపాయ పరిస్థితి కూడా కలగవచ్చు.
ఎస్,
అంటే అది సరి అయినటువంటి ట్యాబ్లెట్ కాకుండా ఏదైనా దాని లోపల మనకు ట్యాబ్లెట్ అది డూప్లికేట్ ట్యాబ్లెట్ కానీ, లేకపోతే దాంట్లో ఉండాల్సిన పొటెన్షియాలిటీ లేకపోవడం కానీ, లేదా ఒకదాని బదులు ఇంకేదైనా మారి ఒకవేళ ఫార్ములా మారేటువంటి పరిస్థితులు ఏర్పడడం కూడా అనేక సందర్భాలు జరుగుతుంటాయి. చాలామంది పేషెంట్లకి అట్లా రియాక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. హాస్పిటల్లో సౌ సరిగ్గా సౌకర్యాలు మనకు లేకపోయినా, హాస్పిటల్లో సరి అయినటువంటి ట్రీట్మెంట్ రాకపోయినా, డబ్బులు ఎక్కువగా లాగేసేసి, ఇప్పుడు చాలా హాస్పిటల్స్లో జరిగేది ఏంటంటే వాళ్ళ జబ్బుల్ని బట్టి డబ్బులు తీసుకోవడం కాదు, వాడి డబ్బులు వాడి దగ్గర ఉండే జేబు యొక్క బరువు ఎంతో చూసి దాన్ని బట్టి డబ్బులు తీసుకునేటువంటి అలవాటుగా మారిపోయే పరిస్థితులు కార్పొరేట్ హాస్పిటల్స్లో ఇవాళ నడుస్తూ ఉన్నాయి.
లేదు, జేబులో. ఎస్
అలాగే అందిన చోటల్లా అందినవాడు ఎంతవరకు ఎంతో మోసం చేయడానికి ప్రయత్నం చేయడం మనం ఎన్నో రకాలుగా మనం చేస్తున్నారు. ఆన్లైన్ మోసాలు కూడా చాలా విపరీతంగా పెరిగిపోయినాయి. ఆటో వాడి దగ్గర నుంచి మొదలు పెడితే మిగిలిన వాడు కూడా దోచుకోవడానికి సిద్ధపడేటువంటి ప్రయత్నం ఏర్పడుతుంది.
ఎస్
ప్రతి చోట మనకు ఒక హక్కు ఉంది. ఏం హక్కు అంటే చట్ట ప్రకారంగా మనకు ఎంతలో రావాలో అంతలోనే రావాలి. అంటే దీన్ని ఎంఆర్పి అంటాం మనం, మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ ఉంటుంది.
అవును.
ప్రతి వస్తువు మీద మనకు రాసి ఉంటుంది, ఎంఆర్పి అని రాసి ఉంటుంది. చాలా వరకు ninety percent of the items మీద ఎంఆర్పి అంటే ప్యాక్డ్ కామోజ్ ఏదైతే ప్యాక్ చేసి ఉంటాయో డబ్బాలో కానీ లేకపోతే మనం ప్యాక్లో కానీ లేకపోతే దేంట్లో వేస్తే ప్యాక్ చేసిన ఐటమ్స్ లోపల కంపల్సరీగా ఎంఆర్పి వేయడం అనేది అలవాటు ఉండాలి. ఆ ఎంఆర్పి కన్నా మించి ఒక్క పైసా ఎక్కువ వసూలు చేయడానికి వీల్లేదు. ఒకవేళ ఎవరైనా వసూలు చేస్తే మినిమంలో మినిమం ఆరు మాసాలు జైలు శిక్ష నుంచి మొదలు పెడితే మినిమంలో మినిమం పదివేల రూపాయల నుంచి స్టార్ట్ చేస్తే లక్షల రూపాయలు జరిమానా వేసే అవకాశం ఉంది. నెల కొద్ది జరిమానా జైలు కూడా పంపించేటువంటి పాసిబిలిటీస్ ఉన్నాయి. అంటే వాళ్ళు చేసే నేరాన్ని బట్టి, పరిస్థితిని బట్టి, వీటిని బట్టి ఆధారపడి ఉంటుంది.
Yes
అలాగే కల్తీలు, తూకంలో మోసాలు, నకిలీ వస్తువులు, రేట్లు ఎక్కువ వేయడం, సేవల్లో లోపాలు చాలా సర్వసిద్ధంగా జరుగుతుంటాయి. అంటే మనం ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా, పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా అనేక వస్తువులు, అనేక సర్వీసులు ఉపయోగిస్తాం. అసలు మానవ జీవితం అంటేనే వస్తువులు, సేవలు ఉపయోగించడమే కదా. వస్తువులు, సేవలు, ప్రేమలు, ఈ మూడే ఉంటాయి జీవితం అంటేనే. ప్రేమలు పక్కన పెట్టేస్తే వస్తువులు, సేవల విషయంలో తీసుకున్నట్టయితే కంపల్సరీగా మనం విపరీతంగా నష్టపోతున్నాం. ఎంత నష్టపోతున్నాం అంటే ప్రతి ఒక్క రూపాయికి అర్ధ రూపాయి మనం నష్టపోతున్నాం మినిమం మినిమం. మనందరం ఎంతో తెలివైన వాళ్ళం. అయ్యో నేను ప్రతి రూపాయి చాలా జాగ్రత్తగా ఆలోచించి ఖర్చు పెడతానండి, ప్రతి ఒక్కటి నేను అడిగి తీసుకొని మరి అవతల వాడికైనా ఎంత ఎంత వీలైతే అంత తగ్గించి నేను తీసుకుంటానని అనుకునే వాళ్ళు కూడా కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అయినా నష్టపోతున్నట్టుగా మనం చెప్పొచ్చు.
yes
ఎందుకంటే మనకు తెలియకుండానే మనం దోపిడీకి గురవుతున్నాం. ఇలా దోపిడీకి గురైనప్పుడు మనం ఏం చేయాలి అంటే, ఒకటి కొనుక్కునేటప్పుడే కొన్ని జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ఒకటి, బిల్లు కంపల్సరీగా తీసుకోవడం అలవాటు చేసుకోవాలి. వంద రూపాయల లోపు ఉన్న బిల్లు అయితే అడిగితే తప్పనిసరిగా బిల్లు ఇవ్వాలి. వంద రూపాయల పైన అయితే అడగకుండానే బిల్లు ఇవ్వాలి. అలా ఇవ్వకపోవడం కూడా నేరమే.
ఎస్
బిల్లు ఇవ్వకపోవడం ఒక నేరం. అలాంటి వాళ్ళు కూడా శిక్షలు, పెనాల్టీలు వస్తున్నాయి. మళ్ళీ ఏ ఏ డిపార్ట్మెంట్లు, సపోజ్ బిల్లుకు సంబంధించినట్లు అయితే మన సేల్స్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి సంబంధించింది వస్తుంది. ఒకసారి ఆన్లైన్లో సేల్స్ ట్యాక్స్ మనం కొట్టేస్తే మనకు ఆటోమేటిక్గా సేల్స్ ట్యాక్స్ నెంబర్ వచ్చేస్తుంది. ఆ నెంబర్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే చాలు, వాళ్ళు వెంటనే వచ్చి ఆ ఆ యొక్క షాప్ మీద లేదా మనకి ఏదైతే సేవలు అందించిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారు.
ఎస్
కాబట్టి బిల్లు తప్పనిసరిగా మన దగ్గర పెట్టుకుంటే ఏంటంటే అదొక ఆధారం. మనకి ఏదైనా నష్టం జరిగినా, మోసం జరిగినా, ఆ వస్తువు సరిగ్గా లేకపోయినా అది రిటర్న్ చేయాలన్నప్పుడు, ఇప్పుడు బంగారం విషయంలో కూడా చాలాసార్లు జరుగుతూ ఉంటాయి. హాల్ మార్క్ సంబంధించిన బంగారాన్ని కొనాలని కండిషన్ ఉన్నాయి. ఏ వ్యాపారస్తుడైనా హాల్ మార్క్ బంగారాన్ని అమ్మాలి, హాల్ మార్క్ నగలనే అమ్మాలి.
అవును.
కానీ చాలా చోట్ల ఏం చేస్తారంటే హాల్ మార్క్ లేకుండా కూడా అమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు.
మరి మనం తీసుకున్నది సరైందా కాదా, ఇచ్చిన బంగారం కరెక్టా కాదా, రేపొద్దున మళ్ళీ వెళ్ళి మనం అడిగినప్పుడు మన దగ్గర బిల్లు లేదు, మనం ఏం అడగలేము. అలాగే ఒకవేళ హాల్మార్క్ కాకపోయినట్టయితే మరి అది మనం తిరిగి క్లెయిమ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఆధారం బిల్లు ఉన్నట్టయితే మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఇవ్వలేను ఉంటే మనం consumer కోర్టుకు వెళ్ళొచ్చు, లేకపోతే తగిన అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తే తద్వారా మనం ఎంతైతే డబ్బు పోగొట్టుకుంటున్నామో ఆ డబ్బుకు సమానమైన డబ్బుతో పాటుగా మనకు తిరిగిన ఖర్చులు కానీ, దీంతో పాటుగా మానసిక వేదన, మానసిక వేదన అనేది ఒకటి ఉంది.
ఎస్ బాగా
అంటే అది పోగొట్టుకోవడంలో కానీ, అది సరిగ్గా పనిచేయకపోవడంలో కానీ అది మనం చాలా బాధపడతాం, చాలా మదన పడతాం మనం.
ఎస్
ఆ మానసిక వేదనకి ఇంత అని తూకం ఇంతవరకు లేదు. కాబట్టి అవసరమైతే మానసిక వేదన ఉన్నప్పుడు దానికి పదివేలు, పాతిక వేలు, యాభై వేలు, లక్షల రూపాయలు కూడా పెనాల్టీ కింద మనం వసూలు చేసే అవకాశం ఉంది. అంటే మన వస్తువు కొనుక్కున్నది పదివేల రూపాయల వస్తువే కావచ్చు, కానీ లక్షల రూపాయల పెనాల్టీ మనం మానసిక వేదన కింద తీసుకోవచ్చు.
పడుతుంది. ఎస్
ఇలాంటి అవకాశాలు ఉన్నాయి ప్రతి ఒక్క చోట. చాలా అసలు చెప్పుకుంటూ పోతే జీవితంలో ఏది ఇందులో ఇది వస్తుంది ఇది రాదు అని చెప్పడానికి వీల్లేదు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో విపరీతమైన మోసం జరుగుతున్నాయి, హాస్పిటల్స్లో విపరీతమైన మోసం జరుగుతున్నాయి, మొబైల్ ఫోన్లలో విపరీతమైన మోసాలు జరుగుతున్నాయి, ఎలక్ట్రానిక్ గూడ్స్లో మోసం జరుగుతున్నాయి, ఇంటికి వచ్చే గ్యాస్ విషయంలో కూడా మనం మోసపోతున్నాం, కూరగాయల విషయంలో మోసపోతున్నాం మనం, కారం, పసుపు, కారం ఇట్లాంటివి, పప్పు దినుసులు ఇట్లాంటివన్నీ కూడా ఇంట్లోకి వచ్చే వాటిలో ninety percent ninety five percent కల్తీకి గురవుతున్నాయి.
మోసాలు. అంటే ఇన్ని తెలిసినా కూడా సార్ ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనం అనుకున్నట్టుగా ఆ ఏం అడుగుతాంలే, అక్కడికి వెళ్ళి ఏం చేస్తాంలే, అయిపోయిందా పడేద్దాం పక్కన, పని చేయట్లేదా అని పక్కన పడేస్తారు. అది ఎంత పెట్టుకున్నా కూడా. ఇట్లా మామూలుగా చూసుకుంటే సార్ consumer రైట్స్ ఏమున్నాయంటే ఏం చెప్తారు సార్?
consumer కు రైట్ ఏంటంటే సరి అయిన వస్తువులు తీసుకోవడం, రైట్ టు ఇన్ఫర్మేషన్ ఒకటి, మనకు పర్ఫెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఉండాలి, దాని మీద లేబుల్ మీద అన్ని వివరాలు రాసి ఉండాలి, కల్తీ అనేది మనకి ఇవ్వడానికి వీల్లేదు, తూకం కరెక్ట్గా ఉండాలి, తర్వాత దానివల్ల మన ఆరోగ్యానికి ఏ రకం కూడా పాడు కావని పరిస్థితి దానికి గ్యారంటీ ఉండాలి. ఇలాంటివి అనేక రకాల హక్కులు మనకు ఉన్నాయి. రైట్ టు చూజ్ అని, right to right to hearing అని రకరకాలుగా మనకు ఉండేటువంటి హక్కులు ఉన్నాయి.
ఎస్
ఈ హక్కులన్నింటినీ కూడా మనం ఏంటంటే పొందడానికి, అంటే అంత వివరంగా మనకు తెలియకపోయినప్పటికీ ఒక వస్తువు సరిగ్గా లేదు, మన తూకం సరిగ్గా లేదు, మనం తీసి ఓపెన్ చేయగానే డబ్బా లోపల సగమే ఉంది, కొంత భాగం తక్కువ ఉంది, అటువంటిప్పుడు వెంటనే మనం వెళ్ళి కేసు బుక్ చేసే ప్రయత్నం మనం చేయాలి. మన కర్మ అంటూ మనం ఊరుకోకూడదు. ఇదే అమెరికా లాంటి వెస్ట్రన్ కంట్రీస్లో అయితే ఏది తక్కువ ఉందని వెళ్ళినా వెంటనే కొత్తది ఇచ్చేస్తాడు. అసలు ఒక్క నిమిషం కూడా వాళ్ళు ఆలోచించరు దేనికి ఏందని అంటే, ఎందుకంటే అక్కడ ఆనెస్టీ ఉంటుంది. అంటే ఎవరు కూడా ఇష్టం వచ్చేట్టుగా లాభం కోసం చెప్పి వాడేసి కూడా తీసుకొచ్చి ఇవ్వరు అక్కడ. అందుకోసం వాళ్ళు న్యాయంగా ఉంటారు కాబట్టి కస్టమర్ న్యాయంగా ఉంటాడు, అలాగే షాప్ కీపర్ న్యాయంగా ఉంటాడు.
షాప్
కాబట్టి వాళ్ళు వాడేయకుండా వస్తువు ఏదైనా తక్కువ పడితే తీసుకెళ్ళి చూపిస్తారు, లేదా వస్తువు ఏదైనా పాడైపోయినట్టు కానీ, వాసన వస్తున్నట్టు కానీ, లేకపోతే దానికి సరిగ్గా వాడటానికి వీలు అని ఉంటే వెంటనే వాడికి ఫోన్ చేసి చెప్తే చాలు, వాడు ఇంకో వస్తువు పంపించేస్తాడు. అంత క్విక్గా రెస్పాన్స్ ఉంటుంది అక్కడ. కానీ ఇక్కడ లేదు. మన ఇండియాలో ఏంటంటే అడిగేవాళ్ళు కూడా కొంతమంది మోసవాళ్ళు ఉన్నారు.
మోసపోరు
అంటే అన్ని తినేసేసి మాకేం రాలేదని చెప్పి చెప్పేటువంటి వాళ్ళు డబ్బా ఖాళీ చేసి తీసుకెళ్లే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు
లేకపోతే దీంట్లోపల వాడు కూడా ఏంటంటే నిజంగా జెన్యున్ కేసులు కూడా ఎవరన్నా వెళ్ళినా కూడా నాకేం సంబంధం లేదనేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ చాలా సింపుల్ విషయంలో కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి. నేషనల్ consumer హెల్ప్ లైన్ అని కొడితే మీకు దగ్గరలో ఉండేటువంటి స్టేట్కు సంబంధించిన హెల్ప్ లైన్ కూడా మీకు కనబడుతుంది. అంటే నేషనల్ లెవెల్లో పెట్టి మళ్ళీ స్టేట్కు ఒకదానికి ఒక ప్రతి స్టేట్కు ఒక హెల్ప్ లైన్ ఇచ్చారు వాళ్ళు. మన స్టేట్ కొట్టంగానే మనం consumer హెల్ప్ లైన్ అని కొడితే మీకు నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే వెంటనే రెస్పాన్స్ వస్తుంది. మీ కేసు ఏమిటో మాకు చెప్పండి, ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి అని మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటారు.
Yes
ఫోన్లో ఇన్ఫర్మేషన్ తీసుకుంటారు, లేదంటే మనం చేయగలిగితే మనం ఆన్లైన్లో కూడా వాటితోటి వాట్సాప్లో ఇన్ఫర్మేషన్ పంపించేయచ్చు. మనం మన పరిస్థితిని బట్టి ఫోన్లో కూడా, అంటే చాలామంది ఈ ఆన్లైన్లో పంపలేరు కాబట్టి ఫోన్లో అయినా కూడా చెప్పేసి ఇన్ఫర్మేషన్ పంపిస్తే కేసు బుక్ చేసుకొని అవతల వాడికి నోటీస్ పంపించేసి అవతల వాడిని పిలిపించేసి మాట్లాడేసి మనకు జరిగిన అన్యాయం ప్రకారం మనకు నష్టపరిహారం ఇప్పించే ఏర్పాటు చాలా సులభంగా ఉంది.
yes
ఇది కాకుండా ఒకవేళ వాళ్ళు మొండి కేసు మేము ఇవ్వమన్నట్టయితే consumer కోర్టులో కేసు వేసినట్టయితే ఒక హండ్రెడ్ డేస్ నుంచి టూ హండ్రెడ్ డేస్ లోపల పరిష్కారం దొరికే అవకాశం ఉంది.
yes
అంటే మనం పెట్టిన డబ్బే కాకుండా ఆ డబ్బుతో పాటుగా మనం పెట్టిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో వాటితో పాటుగా ఇచ్చి వడ్డీ కూడా ఏదైనా ఇవ్వాల్సి ఉంటే ఆ డిలే పనికి వడ్డీ కూడా ఇచ్చి, మూడోది ఏంటంటే మానసిక వేదన కింద కూడా కొంత డబ్బు ఇస్తారు.
వేదన.
అంటే మనం ఖచ్చితంగా మనం ఎంతైతే పోగొట్టుకున్నామో దానికి ఎన్నో ఇంతలు ఎక్కువగా మనం వెనక్కి తీసుకొచ్చుకునే అవకాశం ఉంది.
Yes yes
ఇలా మనం చేయటం వల్ల ఏమవుతుందంటే ఆ సేవలు అందించేవాడు కానీ వస్తువులు అందించేవాడు కానీ ఒక బుద్ధి చెప్పినట్టు అవుతుంది.
yes
అంటే ఇది ఇంకొకసారి ఎవరికైనా చేయాలంటే మళ్ళీ రెండోసారి ఆలోచిస్తాడు. మనం మనం ఇట్లాగా మనం ఏమి చెప్పకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా మనం కూర్చున్నాం అనుకోండి, వాడు ఇంకా వందల మందిని ఎట్లాగా మోసం చేసుకుంటూ పోతాడు. కాబట్టి అది ఎంత ఎంత మోసం అని కాదు, మోసం చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, ఎంత మోసం అయినా తప్పనిసరిగా మనకు కొనేటువంటి వస్తువు కానీ సర్వీస్ కానీ సక్రమంగా ఉండాలి, పర్ఫెక్ట్గా పనిచేయాలి, అది మనకు అనుకున్న విధంగా ఉండాలి. మనం దేనికోసం కొన్నామో అది ఉపయోగపడిపోతే అది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మనం ఏమాత్రం కూడా మనం కొంచెం అది వెళ్ళడానికి బద్దకించకుండా వెళ్ళి దాని సమస్య తెలుసుకుని వాడితో మాట్లాడాలి.
yes
నేను లేకపోతే నేను consumer కోర్టుకు వెళ్తానని చెప్పాలి వాడికి. ఆ తర్వాత మనం డైరెక్ట్గా ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదా consumer కోర్ట్స్, consumer ఫోరమ్స్ అంటారు, consumer కమిషన్స్ అంటారు. ఇప్పుడు ప్రత్యేకంగా లేటెస్ట్గా consumer కమిషన్స్ అంటున్నారు.
yes
ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కంపల్సరీగా ఒకటి ఉంటుంది. పెద్ద పెద్ద జిల్లాలకు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనకు హైదరాబాద్కి అయితే ఆరు ఆరు ఉన్నాయి మనకు. అలాగే మనకు రంగారెడ్డి అయితే ఐదు consumer కోర్ట్స్ ఉన్నాయి మనకు, consumer కమిషన్స్ అంటాం. అలాగే స్టేట్ కమిషన్ మనకు ప్రత్యేకంగా మళ్ళీ హైకోర్టు లాగా మొత్తం స్టేట్ అంతటికి కలిపి ఒక హెడ్ క్వార్టర్గా ఉండేటువంటి స్టేట్ కమిషన్ ఉంటుంది.
yes
అలాగే నేషనల్ కమిషన్ మనకు ఢిల్లీలో ఉంటుంది, అది సుప్రీంకోర్టు లాగా ఉంటుంది. అది అంటే కింది కోర్టులో ఒకవేళ మనకు న్యాయం జరగకపోతే మనం పై కోర్టుకు వస్తాం, పై కోర్టులో న్యాయం జరగకపోతే మళ్ళీ సెంట్రల్ కోర్టుకు వెళ్తాం మనం. అట్లా వెళ్ళడానికి మనకు పాసిబిలిటీ ఉంది. అలాగే ఒకవేళ గెలిచిన తర్వాత అంటే మనం ఒకవేళ మనం మనం అందులో కింది కోర్టులో మనకు వచ్చినా కూడా మనం పూర్తిగా మనం సంతృప్తి పడకపోతే అట్లా కూడా వచ్చు, ఓడిపోయినా రావచ్చు, సంతృప్తి పడకపోయినా రావచ్చు, ఇట్లాంటి అవకాశాలు ఉన్నాయి.
yes yes
ఇది కన్జ్యూమర్స్కు ప్రత్యేకంగా న్యాయం జరిగేటువంటి విధంగా ఉంటుంది కోర్టు. అంటే మామూలు సివిల్ కోర్టులాగా లెంతీ ప్రొసీజర్ ఉండదు.
yes
వాళ్ళని అడిగింది అడిగి లేకపోతే రకరకాలుగా హింసించి రకరకాల బాధ పెట్టి రకరకాల ప్రశ్నలతో వేధించడం లాంటివి ఉండవు. దీంట్లో సింపుల్ సిస్టమ్. మనం కొన్నామా, కొంటే దానికి ఏదైనా ఆధారం మన దగ్గర ఉందా, తర్వాత అది పడిపోయిందా చెడిపోయిందా ఏం జరిగింది దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఇస్తాం, లేదా సర్వీస్ సరిగ్గా మనకు అందలేదా మనం ఇన్ఫర్మేషన్ ఇస్తాం. దాని ద్వారా అవతల వాడిని పిలుస్తారు, కొన్న డేటు అది అన్నీ చూస్తారు, వెరిఫై చేస్తారు, వాడు అమ్మింది నిజమే, తీసుకున్నది నిజమే, జరిగింది నిజమే, మొత్తం వాస్తవానికి వచ్చేస్తారు.
సో తొందరగా క్విక్గా డెసిషన్ తీసుకుంటారు, పెద్ద లెంతీ ప్రొసీజర్ ఉండదు, అడ్వకేట్లను కూడా పెట్టాల్సిన అవసరం లేకుండా మనమే స్వయంగా వెళ్ళి చెప్పుకునే అట్లా అవకాశాలు ఉంటాయి.
Yes
దీనికన్నా ముందు ఇప్పుడు కొత్తగా టూ థౌజండ్ నైన్టీన్ యాక్ట్ ప్రకారం వచ్చిన కొత్త చట్టం ఏంటంటే, వినియోగదారులకు ఏ కేసు వెళ్ళినా కోర్టులకు వెళ్తే ముందుగా ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళని బోన్లో ఎక్కించడం, పిలవడం, మాట్లాడడం ఇట్లాంటివన్నీ సిస్టమ్స్ ఉండవు. ఫస్ట్ వాళ్ళిద్దరి మధ్య ఒక పెద్ద మనిషి ఒప్పందంలాగా కూర్చోబెట్టి mediation చేస్తారు.
yes
అంటే ఒక అడ్వకేట్ని వీళ్ళిద్దరి తరపున కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఇద్దరికి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, దీంట్లో ఉన్నట్టు మంచి ఏమిటి, చెడు ఏమిటి, చేసిన తప్ప ఒప్ప, వాళ్ళకి ఏం శిక్ష పడుతుంది, ఎంత పెనాల్టీ పడుతుంది, ఏం జరుగుతుంది వివరంగా వాళ్ళకి తెలియజేస్తారు. ఆ ఆ పెనాల్టీ వేస్తే ఆ పెనాల్టీని వాళ్ళు కట్టకపోతే శిక్ష ఆటోమేటిక్గా పడుతుంది. ఇవన్నీ ఉంటాయి మీకు భవిష్యత్తులో. రెండోది, మీ పేరు చెడిపోతుంది, మీ సంస్థ యొక్క పేరు చెడిపోతుంది టీవీల్లో. అలాగే ఇవాళ రేపు మీడియా చాలా విపరీతంగా చాలా యాక్టివ్గా ఉంది.
yes
మీడియా అసలు వార్తలు దొరక చచ్చిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎక్కడ దొరుకుతుందని వెతుక్కుంటూ పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటప్పుడు ఏ చిన్నది దొరికినా వదిలిపెట్టకుండా పట్టేసుకుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఆ సంస్థ యొక్క పేరు నాశనం అయిపోతుంది. ఒకసారి పేరు నాశనం అయిన తర్వాత కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా తరిగి మళ్ళీ తీర్చుకోవడం చాలా కష్టం.
yes
కాబట్టి మీరు భవిష్యత్తులో సంస్థ నిలబడాలి అంటే మీరు వెంటనే ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని ముందుకెళ్ళండి అని చెప్పి వాళ్ళకి సలహా ఇస్తారు. నూటికి తొంభై కేసులు అక్కడే సాల్వ్ అయిపోతాయి.
yes
ఒక పది పర్సెంట్ కేసుల్లో ఐదు పర్సెంట్ కేసులు మాత్రమే మొండికేస్తారు. మొండికేసిన దానికి ప్రొసీజర్ ప్రకారంగా వాళ్ళు పిలవడం, చేయడం, సమస్య పంపించడం, చివరికి అంతా కూడా డెసిషన్, జడ్జిమెంట్ ఇవ్వడం అన్నీ జరుగుతాయి. ఇలా జరిగేటువంటి వ్యవహారాలు ఉన్నాయి
yes అలాగే consumer వినియోగదారుడు కూడా ఖచ్చితంగా అన్ని చూసుకోవాలి, రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవాలి ఎస్
తప్పనిసరిగా. ఎందుకంటే మనం ముందే అసలు ఏం కొనాలి, ఏం తీసుకోవాలని కూడా ఆలోచన ఉండాలి.
ఎస్
వినియోగదారు అంటే చిన్న చిన్నవే కాదు, మనం ఇల్లు కొంటాం, ల్యాండ్స్ కొంటాం, కోట్ల రూపాయలు పెట్టి కొంటాం.
అవును
వాటిలో కూడా రిజిస్ట్రేషన్, డబుల్ రిజిస్ట్రేషన్స్ అవ్వడం, త్రిబుల్ రిజిస్ట్రేషన్ అవ్వడం జరుగుతూ ఉంది. తర్వాత ఎంతైతే స్థలం అమ్మారో అంత స్థలం ఉండదు అందులో. ఎంతైతే కన్స్ట్రక్షన్ చేసిస్తా అని చెప్పి కంపెనీలు ముందుకు వస్తాయి, మనకు ఫ్లాట్స్ ఇస్తారు.
అవును
ఆ ఫ్లాట్స్ లోపల మంచి టైల్స్ వేస్తామని చెప్పేస్తారు మనకు. అక్కడ పోతే చెత్త టైల్స్ ఉంటాయి.
అవును
అలాగే మనకు టీక్ వుడ్ పెడతారంటారు, ఆ చెప్పులు అట్లాంటి ఉండకుండా ఏదో ఒక పరికరాన్ని చెట్టు వుడ్ పెట్టేస్తారు. అలాగే ఫ్లోరింగ్ సరిగా ఉండదు, లీకేజెస్ ఉంటాయి. ఇలాగా రేరా నిబంధనల ప్రకారంగా ఐదేళ్ల లోపల మనం కొన్నటువంటి బిల్డింగ్కి ఏదైనా జరిగితే, అందులో పెచ్చులు ఊడిపోయినా, లేకపోతే సరిగా ఏది లేకపోయినా, సరిగా లేకపోయినా, ఇస్తామని వాగ్దానం చేసిన దాంట్లో ఏ ఒక్కటి లేకపోయినా, లేదా ఎమ్యూనిటీస్ సరిగా లేకపోయినా, వాటన్నిటి మీద మనం కేసు వేసి మనం నష్టపరిహారం పొందే హక్కు మనకు ఉంది.
ఎస్ నమస్తే.
అది రెక్టిఫై చేసుకునే హక్కు మనకు ఉంది.